హాయ్ దోస్తులు, అందరూ ఎట్లరు? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. హలో దోస్తులు, welcome back to మన village muchatlu. మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇక మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. దోస్తులు అందరూ మంచి ఎంకరేజ్ చేస్తారు, ఇంకా గిట్లనే కంటిన్యూ చేయండి దోస్తులు. ఇంకా మంచి మంచి వీడియోలు, మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు మరిన్ని వీడియోస్ తీసుకొని వస్తాము. ఇక చూసిరు కదా దోస్తులు, రాఖీ పండుగ రోజు ఒక్కొక్కరింట్లో ఎట్టెట్ల లొల్లులు అవుతుంటావో ఇక అవన్నీ మనము పెడుతూ ఉన్నాము. ఇక ఇంకా ఉంది కదా స్టోరీ, మంచిగా ఉంది. ఇక అస్సలు మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి దోస్తులు, మంచి మంచి కంటెంట్లు. దోస్తులు ఇప్పటి వరకు మన మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, జరా ఎంకరేజ్ చేయండి. మంచిగా చూస్తున్నారు మన వీడియోలు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. చేసుకొని ఎంకరేజ్ చేయండి దోస్తులు. మంచి మంచి కంటెంట్లు మన దాంట్లో ఉంటవి, ఇక మీరు మంచిగా చూసి ఎంజాయ్ చేయొచ్చు దోస్తులు. ఇక మస్తు వానలు ఉన్నవి, రెండు రోజులు మంచిగా దంచి కొడుతున్నాయి అంట. జర జాగ్రత్తగా పోయిరండి దోస్తులు మంచిగా. ఇక బయటికి వెళ్ళేటోళ్ళు అత్యవసర అవసరాలు ఉంటేనే వెళ్ళుర్రి దోస్తులు, లేదంటే మస్తుగా ఇరుక్కుపోతారు ఆ ట్రాఫిక్లో, అందుకనే జాగ్రత్తగా. ఇక పిల్లలు కూడా బళ్ళలకు పోతుంటారు కదా దోస్తులు, పోయేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్త. ఇంకా ఎక్కువ వానలు పడ్డాయి అంటే ఇక బయటికి తీయకుర్రి పిల్లల్ని కూడా. ఇక ఎట్లాగో సర్కారు సెలవులు ప్రకటించింది రెండు రోజులు ఎట్లాగో, ఇంకా చాలా మంచిగా జాగ్రత్తగా పిల్లల్ని ఇంట్లోనే ఉంచుకోండి దోస్తులు. ఇక మన వ్యూవర్స్ మనకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు దోస్తులు, కామెంట్స్ పెడుతున్నారు, వీడియో ఎట్లుందో మంచిగా అనిపిస్తుంది, మాకైతే మస్తు సంబరంగా ఉంది. ఇంకా గిట్లనే మమ్మల్ని ఆదరిస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండండి దోస్తులు మీ కామెంట్స్తో. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికే బాగా ప్రయత్నిస్తాం మేము. ఇక మన వీడియోలో చేసే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక దోస్తులు ఎవరైతే వీడియో చూస్తుర్రో ఇక మళ్ళా ఇక రాఖీ పండుగ అయిపోయింది, మళ్ళా గీ వీడియోలు పెడుతుర్రేంది అనుకునేరు. ఇంకా దీంట్లో మంచి మంచి ట్విస్టులు ఉంటాయి, ఇక అందరి బాధలు ఎట్లున్నాయో చెప్పుకుంటాము. ఇక అందుకని చెప్పేసి ఇది కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాము. ఇక మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది కదా దోస్తులు, అందుకే కంటిన్యూ చేయలేకపోయినాము. ఇప్పుడైతే ఈ వీడియోలో మంచిగా లాస్ట్ వరకు చూసి లైక్ అయితే ఖచ్చితంగా చేయండి దోస్తులు. ఇక వీడియో నచ్చినట్టయితే మీ వాళ్ళకు కూడా ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్కి పంపించండి, ఎంకరేజ్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని చెప్పుర్రి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ సిక్స్టీ ఫోర్. లేక లేక నా మొగడు జరా ఒప్పుకున్నాడు, జరలొల్లి పెట్టుకోకుండా పంపించిండు, పంపిస్తాడో లేదో అని ఎంతో భయపడితే ఇక ఫోన్ చేయంగానే మంచిగా సరే పోవే అని చెప్పేసి అన్ని రాఖీలు గిట్లా తెచ్చుకొని రెడీగా పెట్టుకొని పొద్దున్నే లేచి వస్తే వీడికి వచ్చేసరికి నా తమ్ముడు లేకపాయే, నా మరదలు లేకపాయే. ఇక నాకు ఎంత బాధ అవుతుంది, పొద్దున్నుంచి ఈడనే కూర్చున్నా. ఇక రాత్రి ఆయే, పిల్లలు కూడా ఒక్క బుక్క ఏం తినలే, పొద్దున వచ్చి పొద్దున తినొచ్చిందే ఆయే. నేనంటే ఓడ్చుకుంటా కానీ నా పిల్లలు ఎట్లా ఓడ్చుకుంటారు. ఇంకొస్తా ఇంకొస్తా అంటుంది మా మరదలు, ఇంకా వస్తూనే లేరు.
తమ్ముడు జర్ర నన్న ఫోన్ చేసి చెప్పకపాయే, ఇంటి నుంచి నేను ఇంత తొందరగా వెళ్ళేదాన్నే కాకపోతుంటి, మంచిగా తెల్లారన్న వస్తుంటి. ఇగో ఇటు చెప్పకుండా గిట్లా పోయిండు, ఇంటికి వచ్చేసరికి ఎవ్వరు లేరు, తాళం వేసి ఉంది. నాకెంత బాధ అవుతుంది, తల్లిగారింటికి వస్తే గిట్లా బయట కూర్చోవాల్సి వచ్చింది. నా పిల్లలు చల్ల చలికి వంకుతుర్రు. అయినా వీనికి తెలియదా మా అక్క వస్తుంది ఎదురు చూస్తుంది, ఇక గిట్లా పోతే ఇబ్బంది అవుతుంది మా అక్కకి అని చెప్పేసి ఒక్క ఒక్క మాట నన్ను ఫోన్ చేసి చెప్పకుండా వాయే. ఎంతసేపు అంటే కూర్చుందు, ఫోన్ చేస్తానేమో సరిగ్గా ఎత్తుతూనే లేరు. ఒక్కసారి ఎత్తిర్రు, వస్తున్నామన్నారు, ఇంకా వస్తలేరు. ఇక ఎంతసేపు ఆయే ఫోనా అంటే గిషికట్లా బస్సులు కూడా ఉండవు ఇంటికోనికే, ఇక ఎట్లా చేయాలో ఏమో. అయ్యో బిడ్డ ఎంతసేపు అవుతుందిరా గీడనే కూర్చున్నావు, మా ఇంట్లో కన్నా రారా, ఎందుకు ఇట్లా కూర్చున్నావు? అయ్యో పర్వాలేదే పెద్దమ్మ, ఇక ఆడొచ్చి మళ్ళా మా అక్క రాలేదనుకోగల్లా, ఈడనే కూర్చుంటది ఏం కాదు, మళ్ళా వచ్చి కట్టించుకొని పోతాడో మరి ఎట్లనో తెలియదు. వస్తున్నామని అయితే ఒక మాట అన్నారు. ఇక నాకు ఒక మాట చెప్పినుంటే నేను రేపే వచ్చేదాన్ని, ఇప్పుడు ఎందుకు వస్తుంటే పొద్దు పొద్దున వచ్చినా కానీ ఇక లేకపాయేవాడు ఇంకొస్తా ఇంకొస్తా అంటే గీ టైం అయ్యింది ఇంకా రాకపాయే అని ఎదురు చూస్తున్నా. ఇక పిల్లలు కూడా నిద్రకొచ్చిర్రు, చలికి వంకుతుర్రు కానీ ఏం చేతు. ఆరి అనిత పిల్లలన్న పంపిరా, ఒక బుక్క తింటారు. లేదప్పమ్మ మాకు ఆకలిగా లేదు, మేము వచ్చేటప్పుడు కూడా తినేసి వచ్చినాము. మళ్ళీ బస్లో అమ్మ స్నాక్స్ లాగా తీసుకొచ్చింది, అవి తిన్నాము, మాకు ఇప్పుడు ఏం ఆకలి అయితలేదు. అవునమ్మమ్మ. గట్ల అనకురి బిడ్డ, మీ అమ్మ తినరా అంటే తింటలేదు, మీరు కూడా గట్ల అంటే ఎట్లా చెప్పు. ఒక్క బుక్క మరి ఈడికైనా పెట్టుకొస్తారా, తినుర్రి. ఇప్పుడు మేము గట్ల తింటే ఇంటి మీద వచ్చి మా అక్క తాళం వేసుకొని ఉన్నప్పుడు వచ్చి ఇక గాలింట్లో గీలింట్లో తిన్నది అని చెప్పేసి మా తమ్మునికి మాట వస్తుందో ఏమో, మా మరదలు మళ్ళీ ఎత్తిపోస్తుంది. వచ్చి కొద్దిసేపు ఓపిక పట్టలేదా మీ అక్క పక్కిళ్ళల్లా పెట్టించుకొని తిన్నది అనగల్లా. వామ్మో నా పిల్లలు కూడా గంత ఆకలితోటి ఉన్నారు, కానీ చూడు వద్దమ్మమ్మ అని చెప్పబట్టే ఇక నన్ను అర్థం చేసుకుంటారు నా పిల్లలు కూడా. నయం అయ్యింది, నేను బస్సులో ఆగింత అది పట్టుకొచ్చినందుకు తిన్నారు పిల్లలు, జర్రా ఆసరుండొచ్చు. ఈసారి నా మొగుడు మంచిగా పంపిస్తుండు అని ఎంత సంతోషం పడ్డా ఇంటికాడ. సంతోషంతో దబ్బ దబ్బ పోయి అన్ని తీసుకొని ఇడికొస్తే ఈడనేమో గిట్లాయే, ఓసారేమో గట్ల, ఈసారేమో గిట్లాయే. చూడు నాకు ఏమైంది బిడ్డ గంతగానం ఆలోచించబడుతుంది మీరు. నువ్వేమన్నా అనుకో అనిత, నేనైతే పిల్లలకు పెట్టుకొస్తా తింటారు, ఇంకో స్వీట్ అన్న చేసినట్టు రాఖీలకు అని చెప్పి స్వీట్స్ అన్న తీసుకొస్తా, మంచిగా తింటారు పిల్లలు. పిల్ల అనిత ఒక బుక్క తినమంటే తినకపోయే, పిల్లలకన్నా పెడతానే అంటే సప్పుడు చేస్తలేదు, ఒక్కటే ఆలోచించుకుంటా కూర్చున్నావంటే నాకు పానం కుట్టలేదు, చిన్న పిల్లలు ఎంతసేపు ఉంటారు ఆకలితోటి. ఆరి అనిత పిల్లలకన్నా పెట్టరా. అయ్యో పెద్ది నీకెందుకే శ్రమ గిట్లా తీసుకొచ్చినావు, ఎందుకు అనిత గంత మాట అనబడితేవి? అదే మీ అమ్మ ఉంటే గిట్లనే అంటుంటివా? ఆ పిల్లలకు అమ్మమ్మ తీసుకొచ్చి పెట్టకపోతున్నానా, నేను కూడా అమ్మమ్మనే కదరా, ఎందుకు వద్దంటున్నావు? తినని పిల్లలు నాకెందుకు శ్రమ అయితే చెప్పు పిల్లలకు పెట్టనీకే.
తినరు బిడ్డ. కాదే పెద్ద ఈసారి గిట్ల అవుతుందని అస్సలు అనుకోలేదే. ఎందుకు ఇట్లా చేసినా ఏమో తమ్ముడు ఒక్క మాట కూడా చెప్పకుండా గట్ల వెళ్ళిపోయిండు. నేను వచ్చేమో గిడ ఇంతసేపు కూర్చున్నా. ఇక ఈ విషయము నా మగనికి తెలిస్తే ఇక మస్తు కొట్లాడతాడే, ఇంకోసారి కూడా పంపించడు. వీడికి ఇంత పని చేసి ఏం చేతునో ఏమో నాకేం అర్థమైతలేదు. అవ్వు కదా బిడ్డ, ప్రతిసారి ఏమో నీ మొగడు కొట్లాడి కొట్లాడి పంపిస్తాడు అని చెప్తివి. ఇక ఈసారి మంచిగానే వచ్చినావని అనుకుంటే పొద్దున చూడంగానే, కానీ మీ తమ్ముడేమో అక్కడ వాయే. ఇక ఒకవేళ నీ మొగడే వచ్చిందనుకో ఈ టైంలో, ఇక నీకున్నది పట్టు, ఇక పోయి ఇక్కడ కూర్చొని పోయినావే అని ఎంత జగనం పెట్టుకుంటాడో ఏమోగా. తినురు బిడ్డ, మీరేం చూస్తురు, తినురి. ఎంతైనా అడవిల్లలకు తల్లిదండ్రులు ఉన్నప్పుడే మంచిగా ఉంటుంది. ఇక చూడు ఎలా ఎట్లా అయిన పరిస్థితి. వాళ్ళుంటే ముసలుల్లో మునుగల్లో ఇంటికాడ ఉంటుండే. మీ తమ్ముడు ఎక్కడ పోయినా ఇంటికి వచ్చి ఇంట్లోండి పొద్దున్న కట్టేసిపోతుంటారు. ఇక ముసలుళ్ళు లేకపోయేసరికి ఎంత పరిశాన్ అయ్యే చూడు, తాళం వేసుకుని వాళ్ళు వాయే. ఇక నువ్వు వచ్చేమో బయట ఉండబడితివి, ఎంత బాధ అవుతుంది సూష్టలకైనా కానీ. ఇట్లాంటి పరిస్థితి ఏ అడవిలకు రావద్దు. ఇక వచ్చే ముందు ఒక మాట అయినా చెప్పేది ఉంటివి రా, నువ్వన్నా ఫోన్ చేసేది ఉంటివి. చేసిన పెద్ది ఏం చేతు నేను, వాళ్ళు ఫోన్ ఎత్తలేదు. ఇక ఏడుకోతుంది పండగ పూటల్లా ఫోన్ ఎడబెట్టిర్రు, పనులల్లో ఉండొచ్చు అనేసి ఇక నేనే మళ్ళీ ఎందుకు చేతు అని చెప్పేసి ఇంక అట్లనే బస్సు ఎక్కి వచ్చిన. తినురు బిడ్డ, ఇంకా తీసుకురానా? వద్దమ్మమ్మ చాలు. ఇక స్వీట్స్ తెద్దామనుకున్న బిడ్డ, కానీ రాత్రి అయ్యింది కదా, గీ రాత్రి పూట తింటే దగ్గులేస్తుంది. ఇక అట్లా అని చెప్పేసి రొట్టెలు తీసుకొచ్చిన, తినురి మంచిగా కడుపు నిండా. అమ్మ మామ ఎప్పుడు వస్తాడు? అవునమ్మా చాలాసేపు అవుతుంది, ఇంకా రానేలేదు. అమ్మమ్మ చాలు, నాకు కూడా చాలమ్మమ్మ. పిల్లగాడి ఇంకా నన్ను రాకపాయే. గిట్లా ఫోన్ కలవకుండా పెట్టుకుంటే భార్య భర్తలు అలక్కొచ్చి గిట్లా కూర్చున్నవాటే ఎంత బాధ అనిపిస్తుంది. ఏడాదికో దినము పిల్ల ఇంటికి వస్తే పున్నం పూట ఇంటికాడ ఎవ్వరు లేకపాయే రాగి పున్నానికి వస్తే. రాని పిల్లగాడు రాని అడుగుతా, బాగానే అడుగుతా. చెప్పయ్యా.
ఏమైనా ఇంకా రాఖీ పండుగ అయిపోలేదా, కట్టలేదా ఇంకా రాఖీ? ఇంత టైం అయింది, ఇంకా ఇంటికి కూడా రాలేదు.
ఇక మా తమ్ముడు మా మరదలు ఒక్క తీరుగా తగిలిందండి రేపు అక్క అని చెప్పేసి. ఇక అందుకనే ఇక కూర్చుండిపోయిన మాటలనే. ఇంకా పిల్లలు కూడా అమ్మ రేపే పోదాం అమ్మ మనము ఉందము అనేసి తలిగిర్రు. అందుకే ఇక ఉన్నాండి ఇన్నే.
నాకు తెలిసే నేను మంచిగా పంపిస్తే నువ్వు గిట్లాంటివే నాటకాలు బుటకాలు చేస్తావు అని చెప్పేసి, అందుకే నీకు కొట్లాడే పంపిస్తేనే చక్కగా అవుతావు, ఇట్లా పోయి అట్లా వస్తావు. చూడు, ఇంకొక మంచిగా చనివిస్తే ఇయ్యాల వస్తా రేపు వస్తా అని కథలు పడుతుంటావు.
అయ్యో కాదయ్యా, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? రేపు పొద్దున వస్తా తీయి, ఎందుకు నేను ఎప్పుడు పోతున్నానా ఏంది మా తల్లిగారింటికి?
ఏడాదికోసారి నేను వచ్చేది, గప్పుడన్నా కొంచెం ప్రశాంతంగా ఒక్కరోజు కూడా టైం గడపకపోతే ఎట్లా మా ఇంట్లో చెప్పు. ఏమో ఎంతగానో మన పడితివి మాటలు నన్ను.
ఏమోనే, ఏమన్నా అంటేనేమో గిట్లాంటి మాటలు మాట్లాడతావు, ఏడాదికోసారి అంటావు, ఇంకేదేదో అంటావు. కానీ ఆడు ఎప్పుడన్నా వచ్చి అక్కోళ్ళింటికి పోదాము రెండు రోజులు ఉందాం అనేసి వస్తాడా వాడు అని పిల్లము? వాళ్ళేమో రారు. కానీ నువ్వు భలే పోయి ఉంటావు, పొద్దున పోయి కట్టుకొని మధ్యాహ్నం వరకు వస్తా సాయంత్రం వరకు వస్తా అన్నావు, ఇప్పటి వరకు రానే లేదు నువ్వు. ఇక నేను ఇంటికి వచ్చి చూస్తే లేనే లేరు, తాళం ఉంది ఇంటికి.
అయ్యో పోయిన కాడ అవుతుందా అయ్యా, అందుకని చెప్పేసి తాళం చేయి ఇంటికానే పెట్టొచ్చిన చూడు, కిటికీ కాడ పెట్టినా చూడు దొరుకుతుంది.
ఏం తిన్నారా మరి?
ఇప్పుడే తిన్నామయ్యా.
సరే కానీ రేపు పొద్దున్నే రాండ్రి మళ్ళీ.
సరే సరే అయ్యా ఉంటా మరి అనుకుంటేనే ఉన్న ఆయన ఫోన్ చేస్తాడో ఏమో అని చేసే.
ఎందుకే చెప్తే కూడా వినకుండా మీ ఇంటికి పొద్దు పొద్దున్నే లేపుకొని తీసుకొని పోయినావు? మా అక్కకు ఫోన్ చేసి చెప్తా అంటే కూడా ఏం వద్దండి తొందరనే వస్తాము, మళ్ళీ ఎందుకు ఫీల్ అవుతారు అని అంటివి. చూడు ఇప్పుడు గింత టైం అయ్యింది, ఫోన్లు ఏమో కలుస్తలేవు, వాళ్ళకి చేద్దామంటే ఇక్కడనేమో సిగ్నల్స్ కూడా లేవు. మా అక్కతోటి పాపం రాఖీ కట్టించుకొని వెళ్ళిపోయిన ఉంటే అయిపోతుండే కదనే మనము, ఎంత నారాజ్ అవుతుండొచ్చు మా అక్క, అసలు వచ్చిందా రాలేదో కూడా తెలుస్తలేదు నాకు.
అయ్యో పొద్దున అయితే చేయలేదు, మధ్యాహ్నం అయితే చేస్తే చెప్పినావు కదండి వస్తున్నామని చెప్పేసి.
అవే గప్పుడే బయలుదేరినామని చెప్తుంది కదనే, ఇక వస్తున్నాం అనేసి అప్పటి నుంచి ఇంకెంత ఎదురు చూస్తుండొచ్చు. చూస్తే ఇప్పుడు ఫోన్లు కలుస్తలేవాయే, వాళ్ళకి మనం చేయనికి వస్తలేదు, మనం వాళ్ళకి చేయనికి వస్తలేదు. గప్పుడు ఏదో సిగ్నల్ ఉన్న ప్లేస్ పోయి చేసినందుకు మాట్లాడవలసి వచ్చి మాట్లాడితే ఇక ఇప్పుడు చూడు ఇంత టైం అయింది, మాకు ఎంత బాధపడుతూ కూర్చుందో ఏమో ఇంటికాడ. పోయేటప్పుడు చెప్తూనే ఉన్నానే, ఒకవేళ మా అక్క ఇట్లా వస్తుండొచ్చు, ఎంతకైనా మంచిది ఈడ పెట్టేసి పోదామే తాళం చెయ్యి అంటేనేమో వినకుండా ఇక అట్లనే తోలుకోబోతుంది, ఏ ఏం కాదు నడువు మనం తొందరనే వస్తామని చెప్తివి. ఇప్పుడు చూడు మా అక్క ఇట్లా కూర్చుందో ఏమో, పిల్లల్ని తీసుకొని వచ్చి జర చలి కూడా పెడుతుంది, వానలు పడుతున్నాయి ఒక దిక్కు, ఏందో ఏమో నేను ఇవి అర్థమే చేసుకుంటలేవు.
వాయబ్బా నాకన్నా కలవడ్డదా గింత టైం పడుతుంది అని చెప్పేసి భలే ఉన్నావు, నేను కావాలని చేసినట్టే ఫీల్ అవుతున్నావు. ఏదో జరిగిపోయింది, మనం మధ్యాహ్నం వరకే వద్దాం అనుకున్నాము, ఇక పోయిన దగ్గర లేట్ అయ్యింది, దానికి నన్నేం చేయమంటావు? నేనేదో చేసినట్టు కావాలని చేసినట్టు మాట్లాడతారేంది మీరు? అయినా ఉండలేదా ఏంది మీ అక్క? జర్రసేపే కదా, ఎట్లా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు మాట్లాడతారు.
ఫోను ట్రై చేస్తూనే ఉన్నానే, కలుస్తూనే లేదు. మా అక్క పిల్లల్ని అన్న చూసిపోతుండే, తీసుకురాకుండానేమో అన్నీ పెట్టేసి వస్తేవి పిల్లల్ని, వద్దంటే వినకుండా మళ్ళీ రేపు పోదాం మనం అని చెప్పేసి.
ఊకూకే ఎందుకండ్రి, మళ్ళీ మనం ఆడుకో ఏడిదే ఉంది అందుకని చెప్పేసి అన్నే ఉంచిన. ప్రతిసారి ఏమో మీ అక్కనే లేటుగా వస్తుంది, చూసి చూసి మనమే పొద్దు వింకల పోతాము మా ఇంటికి. ఇప్పుడేమో మీ అక్క తొందరగా వచ్చిందేమో జర్ర అంతా. ఇక దానికి మనం అప్పటిదాకా రో ప్రతి సంవత్సరం మనమైతే ఎదురు చూసే పోతాం కదండి. ఈ ఒక్కసారి మీ అక్క ఎదురు చూసేసరికి గంత బాధపడుతుంది మీరు.
గట్ల కాదే, మనం అంటే ఇంటికాడుండి ఎదురు చూస్తే మా అక్కకు తాళం చేయి కూడా లేకుండా వచ్చినాం కదనే, వచ్చినా కానీ ఇంట్లో ప్రశాంతంగా ఉంటుండే, బయటనే నిలబడి ఉండొచ్చు, గది నా బాధ గంతే.
ఏంటండి మీరు మరీ ఉన్నారు, తాళం చెయ్యి గట్టి ఎట్లా పెట్టి రమ్మంటారు, మంచిగా మాట్లాడతారు మీరు. వస్తాం కదా తొందరనే అనేసి పట్టుకొని వచ్చినాము, అయినా గట్ల పెట్టడం నాకు ఇష్టం ఉండదండి.
అయిపోయిందిలేండి, ఇంకా దగ్గర వచ్చేసినాం కదా ఇంటికి. ఇప్పుడు చెయ్యి మీ అక్కకి దగ్గరలో వచ్చినామని చెప్పు.
ఇంకేడ చేతనే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయే.
సరిపోయింది ఇది.
మా అమ్మ నన్ను ఉంటే నన్ను మా అక్క మంచిగా ఇంట్లో ప్రశాంతంగా వాళ్ళతోటి సంతోషంగా కూర్చొని మాట్లాడుతూ ఉండే. ఇక వాళ్ళు లేకపోయేసరికి నేను ఒక్కనే అయితే ఇక నాకు పెళ్ళి అవ్వడంతో ఇంకా దీంతో నా కాడికి ఇటుకి తిరుగుడే అవుతుంది. కానీ నా వల్ల వచ్చిన వాళ్ళకి మంచిగా మర్యాద చేసే అంత కూడా లేకపాయే చూడు ఇవాళ.
ఏంటండి లోపల లోపల ఒక్కరే మాట్లాడుకుంటారు? నాతో చెప్పొచ్చు కదా, నేను కూడా ఉన్నా కదా నీ పక్కనే.
ఏం లేదే, ఎంత చెప్పినా నువ్వేమో అర్థం చేసుకోవు, ఇంకేం చెప్తా తీ నీకు.
అంటే ఏంటండి మీ మాటలు? అంటే నేను ఇన్ని రోజుల నుంచి మిమ్మల్ని అర్థం చేసుకోకుండానే మనం ఇట్లా మంచిగా ఉంటున్నామా? ఇదేం బాగాలేదండి, ఇన్ని రోజుల నుంచి ఇంత మంచిగా ఉండి ఇప్పుడు రాఖీ పున్నం రోజుకి ఇట్లా కొట్లాడబడుతుంది నాతోటి. ఇక మీ అక్క వస్తుందని నేను ఏమైనా కలబడ్డానా, ఇంత పొద్దున వస్తుందా అని చెప్పేసి భలే మాట్లాడబడుతుంది. అంత కోపంగా ఉన్నారు, అంత బాధపడుతున్నారు లోపల లోపల మీరు. ఇక ఏమనుకుంటుంటే మీ అక్కకి ఇదే తోలుకొని పోయింది పొద్దు పొద్దున్నే అని చెప్పేటట్టున్నావు నువ్వు.
ఒసే నేను నీలా కాదే, నువ్వు మా అక్క మంచిగా ఉండాలనే చూస్తా, ఏదన్నా ఉంటే నా మీద వేసుకుంటా కానీ నీ మీద ఎందుకు చెప్తానే నేను?
అనేది అంటనే ఉన్నావు, మెల్లగా నా మీదనే వేసుకుంటా అని భలే మంచిగా మాట్లాడుతున్నావులే.
ఇక ఏమోనే, నీకెంత చెప్పినా గిట్లనే ఉంటుంది. ఎంత మంచిగా మాట్లాడినా ఎంత ఏం చేసినా కానీ నీకు నువ్వే అనేసుకుంటావు అన్నీ. అలిగింది చాలు కానీ ఇంకా మంచిగా ఉండు జరా, మా అక్క చూసి మళ్ళీ ఫీల్ కావాలా.
నేను ఫీల్ అయితే ఏం బాధ లేదు కానీ మీ అక్క ఫీల్ అవుతుంది అనేసి నన్ను మంచిగా ఉండు అని చెప్తున్నావా?
అక్క బాగున్నావా?
బాగున్నారా? ఇప్పుడా వచ్చేది?
బాగున్నావా వదినా?
బాగానే ఉన్నారా?
ఏందండి మీ అక్క మరీ మొహం అలా పెట్టుకొని ఉంది?
ఏంది నువ్వు వచ్చిందే లేటు, మళ్ళీ గట్లడగబడితే బాధ కాదా ఎవరికైనా?
ఎంతయిందండి? జస్ట్ టెన్నే కదా టైమ్.
ఏం మాట్లాడుతున్నామే మనము, ఊర్లలో ఉన్నాము, సిటీలో ఉన్నట్టు ఫీల్ అయిపోతున్నావు. ఊర్లలో ఇంత టైం అంటే తక్కువ అనుకుంటున్నావా? ఏడు ఏడున్నరకే తిని వండుకుంటారు పిల్లలు.
ఏంటండి మీరైతే మరీను.
అమ్మ ఇప్పుడు రాఖీ కడతావా? పిల్లల్ని చూద్దామని ఎంత ఇష్టంతో వచ్చినారా, కనీసం పిల్లల్ని కూడా తీసుకురాలేదు. మీ అత్తల ఇంటికనే వదిలేసి వచ్చినావు.
అయ్యో అట్లేం లేదక్క, మళ్ళీ రేపు పొద్దున మేము వెళ్ళేది ఉంది అందుకని చెప్పేసి ఇక ఇట్లనే ఆయనను వదిలేసి వచ్చినాము. మళ్ళీ సతాయిస్తారు పిల్లలు, పొద్దున రెడీ కానికే వీలు కాదని చెప్పేసి వాళ్ళని అక్కడే వదిలేసి వచ్చినాము.
అబ్బా చెప్పకనే చెప్తురు, పొద్దున్నే వెళ్ళిపోతారంట. చూడు వచ్చింది ఈ టైంకి, మళ్ళా పొద్దున్నే వదిలేసి మళ్ళా వాళ్ళ ఇంటికి పోతారంట. అందుకని చెప్పేసి పిల్లల్ని వదిలేసి వచ్చినట్టుంది మా మరదలు. ఇక మా తమ్ముని ఏం గెలవనిస్తలేదు. ఇక అంతా మంచిగా చేసుకుందామే, వాడేమో చిన్న పిల్లగానిలాగానే ఇంకా వానికి పెరగనే లేదు మైండ్, అన్నీ ఆ తాత చెప్పినట్టే ఎనుకుంటా పోతుండు.
అయ్యో ఏమైంది అక్క, గాదానికి ఎంత ఆలోచిస్తున్నావా? మళ్ళీ ఎప్పుడన్నా ఒత్తువులే సూతువు కానీ, లేదంటే నేనే పిల్లల్ని తీసుకొని వస్తా.
ఏం మీరు ఎడుకోతారండి, అక్కనే వస్తుంది ఏదన్నా ఒక రోజు.
అబ్బా ఇదొకటి, మా అక్క గంతగానం బాధపడుతుంటే మళ్ళా ఇక మళ్ళా నిప్పు రాజేసేస్తుంది. అనంగానే పోతున్నానా ఏంది, దీనికి అంత బాధ అవుతుంది?
అబ్బా నా మరదలు ఎంత తెలివితోటి పనులు చేస్తుంది చూడు. ఏడాదికి ఒక్క దినం వచ్చిన పిల్లల్ని కూడా చూడకుండా పిల్లల్ని తల్లిగారింటి కాడ పెట్టేసి వచ్చింది. ఏం చేతు, ఆ పిల్లలలో నన్న మా అమ్మ నైనా కనిపిస్తారు అనుకుంటా నేను. అట్లాంటిది ఈ టైంలో ఇట్లా చేసింది. అయినా సరే మంచిగా ఉండి పోతా. నా లోపల ఎంత బాధ ఉన్నా వీళ్ళకు అర్థం కానియకుండా ఉండాలి. ఇక మంచిగా మాట్లాడి సంతోషంగా రాఖీ కట్టి రేపు పొద్దున్నే వెళ్ళిపోవాలి.
అరే అన్నయ్య, అమ్మ బాధపడుతుందిరా. అమ్మ ఏమైందమ్మా, రాఖీ కట్టవా? మామకి నిద్ర వస్తుంది. సరే అక్క, నేను అప్పటిదాకా వంట చేస్తా, నువ్వు అన్నీ రెడీ చేసుకో కట్టనీకే.
లేదు కావ్య, ఇగో ఫస్ట్ రాఖీ కట్టించుకోరి, తర్వాత వంట చేతు కానీ పిల్లలు వండుకుంటారు. ఇక చూస్తారంట వాళ్ళు, మామకు అత్తమ్మకి రాఖీ కడుతుంటే చూస్తామమ్మా మేము అని అన్నారు. ఇప్పటిదాకా నిద్రపోనికే చూస్తే నేను ఆపిన వాళ్ళకి ఇక వస్తారు నాయనా ఉండు కొద్దిసేపు ఆగుర్రి అని చెప్పిన, అందుకే వాళ్ళు మంచిగా ఉన్నారు. ఇంకా నిద్ర మబ్బుల నేవుర్రు, ముందు కట్టించుకోర్రి.
సరే అక్క కట్టు. మా అక్క మనసులో ఎంత బాధ ఉందో నాకు తెలుసు. మా అక్కను చూస్తేనే అర్థమవుతుంది. పాపము లేక లేక ఇంటికి వస్తే టైంకి నేను లేను, ఆమె ఎంత బాధపడుతుందో నాకు ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? నా ముందు మా తమ్ముడు బాధపడతాడేమో అని చెప్పేసి మంచిగా మాట్లాడుతుంది.
తమ్ముడు కూర్చోరా, నువ్వు కూడా కూర్చో కావ్య, ఒక్కరికి కట్టొద్దు కదా. ఇంకా పిల్లలు కూడా ఉండాలి కానీ పిల్లల్ని మీరేమో తీసుకురాలేదు.
అక్క నాకు ఈ లడ్డూలు అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. ఇప్పటికీ నువ్వు నా కోసం చేసుకొస్తూనే ఉంటావు ప్రతిసారి. ఈసారి కూడా అసలు ఈ తమ్ముడిని మర్చిపోకుండా మంచిగా ఇష్టమైనది వండుకొని తీసుకొచ్చినావు అక్క. నేను అనుకుంటూనే ఉన్నాక పొద్దున్నుంచి మా అక్క నా కోసం ఖచ్చితంగా లడ్డూలు చేసుకొని వస్తుంది అని చెప్పేసి.
అవునరా తమ్ముడు, చిన్నప్పుడు నీకోసం నేను ఎన్ని చేసేదాన్ని రా, అసలు మంచిగా అనిపిస్తుండే. నీకు ఏ తినాలనిపిస్తే అది చెయ్యాలని భలే ఇష్టం ఉంటుండేరా నాకు. ఇక అమ్మనేమో నువ్వు ఎంత పిల్లవే, నువ్వు ఎందుకు చేస్తావు ఇవన్నీ, నేను చెప్తే నేను చేసుకుంటా కదా, నేను నీకు ఎందుకు ఇదంతా అని అంటుండే. అయినా సరే నేను మాత్రము లేదమ్మా తమ్ముడికి ఇష్టం ఇది నేనే చేస్తాను అని చెప్పేదాన్ని.
అక్క ఒకసారి గుర్తుందా నీకు?
ఏంట్రా నాకు అసలు ఏం గుర్తులేదు చెప్పు.
రోజు అమ్మ దగ్గర పైసలు తీసుకొని నాకు లడ్డూలు ఇప్పిస్తుంటివి. అయితే ఒకరోజు అమ్మ ఏం చేస్తుంది పిల్ల, వీడేమో ఇంతగానం తగ్గుతుండు, ఈ పిల్ల రోజు పైసలు ఇప్పించుకుంటుంది ఏం చేస్తుంది అనేసి ఒకరోజు ఎంకంగా వచ్చింది లడ్డూలు నువ్వు ఇప్పించి తినబెడుతుంటే చూసి ఇక నిన్ను కొట్టుడా కొట్టింది అక్క, గుర్తుందా నీకు?
వాయబ్బా, వీళ్ళు స్టార్ట్ చేసినట్టు కదా, ఇక వచ్చినప్పుడల్లా ఏదో స్టోరీ చెప్తూనే ఉంటారు. అమ్మా, తమ్ముడు అక్కకి ఏం పని లేదు, తమ్ముడు గుర్తు చేయడము అక్క నవ్వడము సరిపోయిర్రు. అదేదో పెద్ద వింత అయినట్టు.
ఇక అప్పుడు ఒకసారి ఇక షాప్ కాడికి పోయి నువ్వు ఆ కిరాణా దుకాణంలో ఆమె అక్కడ మళ్ళీ వేరే గిరాకిస్తుంటే మెల్లగా లడ్డూలు ఎత్తుకొచ్చేది. వింటున్నావా కావ్య, మా అక్క ఎన్ని చేసేదో నా కోసం, అసలు దెబ్బలు తినేది, ఇక లడ్డూలు ఎత్తుకొచ్చేది, ఇంకా మస్తు ఉన్నాయి ఇట్లాంటివి.
వింటున్నా వింటున్నా. ఇదో పెద్ద జోకు, నేను ప కింద పడి పగలబడి నవ్వాలి. ఓ చాలండి, నువ్వు మీ అక్క కలిసిరంటే ఇక ఫ్లాష్ బ్యాక్కి ఎప్పుడు వెళ్తూనే ఉంటారు, చెప్పిన స్టోరీ పదిసార్లు చెప్తారు. అమ్మ నువ్వు ఇలాంటివన్నీ చేసావా చిన్నప్పుడు? అయితే అందరూ ఇట్లానే ఉంటారనమాట మాలాగనే. అత్తమ్మ నువ్వు ఇలాంటివి ఏమైనా చేసావా చిన్నప్పుడు? అందరు చేస్తారు కానీ అంతగానే మేము చెప్పుకోరు ఇక మీ వాళ్ళలాగా. ఊకో అత్తమ్మ, నీకంత డేర్లేత్తి. ఏంది వీడు నా మీదనే సెటర్లు వేస్తున్నాడు? మీ ముఖం చూస్తే గిట్లా ఫన్నీ వేషాలు వేసినట్టేం అనిపించదు అత్తమ్మ నాకైతే చిన్నప్పుడు.
ఒరే నాన్న అలా అనకూడదురా, అత్త బాధపడుతుంది.
నువ్వు జర్రుండరాదే, నీకెందుకే మీ మరదలను అంటుంటే గట్లయిపోతావు. అరే చిన్నప్పుడు విషయాలు చెప్పుకుంటుంటే మంచిగా ఉంటుంది. అత్తమ్మకు గట్లాంటి స్టోరీసే లేవంటుంది, గంత డల్లుగా ఉంటుండే నా చిన్నప్పుడు అని ఆలోచిస్తున్నా, అందుకే అడుగుతున్నా. ఎందుకు బిడ్డ ఆ పిల్లల్ని తీసుకురాలేదు? మన్మని మనవరాలను కూడా తీసుకొచ్చి ఇల్లు నిండుతుండే, మంచిగా అనిపిస్తుండే కదా. అవ్వమ్మ తీసుకుందాం అనుకున్నా, కానీ ఇక మా ఆడపిల్లలు ఇట్లా వచ్చిర్రు కదా, ఇంకా వాళ్ళు పోలేదు ఇక అట్లా అని చెప్పేసి ఇక పండగకి ఎప్పుడో ఒకసారి వస్తారు కదా ఉండండిలే ఆడుకుంటారు అనేసి ఇక వదిలేసి వచ్చిన. మళ్ళీ నేను పోయేదే ఉంది కదా అని చెప్పేసి వచ్చిన.
అవ్వమ్మ ఇంకా అత్తమ్మ రాలేదా? వస్తుందేమో బిడ్డ, ఏడుకోతుంది రాక.
ఇక ఆగా స్వీట్ చేసిన కథకి ఇక ఎట్లా అయిందో ఏమో, ఇంకా రానే రాకపాయే నా బిడ్డ అడగబట్టే చూడు. ఇక ఎవరికి తెలియదు ఈ విషయము, నాకు నా కొడుకు తప్ప, ఇక వాళ్ళిద్దరు తల్లి తప్ప ఇంకెవరికి తెలియదు. వస్తుందో రాదో మరి చూడాలి. ఇక నా బిడ్డకైతే వస్తుందని చెప్తే ఒక మాట అయితే. అయినా నా ఆడపిల్లకి అన్న అంటే భలే ప్రాణం అమ్మ, ఎట్లయినా వస్తుంది చూడు. ఇక ఏమైంది అమ్మ ఆలోచిస్తున్నావు? ఏం లేదు బిడ్డ, ఇంకా మీ నాయన గిట్లా రాకపాయే అని చూస్తున్నా. వస్తుంది ఇక అత్త వచ్చేసరికి వస్తుంది కానీ ఇక మా ఆడపిల్లలు రాత్రి వచ్చిర్రే, ఇక అందుకే సరిపోలే టైము, ఇక అప్పుడు ఏమొద్దు అని చెప్పేసి ఇక పొద్దున్నే లేచి వచ్చిన ఇక్కడ నేను. ఇక వాళ్ళు పోతా పోతా అంటుర్రు గట్ల అని చెప్పేసి దబ్బున తమ్మునికి ఇక మా మరదలకి కట్టేసి ఇంటికి పోయి జర వాళ్ళకి బట్టలు గిట్ల తెచ్చినుండి ఇక పెట్టేసి ఇక వాళ్ళని పంపిస్తా. సరే బిడ్డ, ఎట్లయితే ఏముంది, ఇక వినాయక చవితి వరకు ఎవరెవరైతే కట్టుకోలేదో దూరం దూరం ఉంటారో అందరూ వినాయక చవితి వరకు కట్టుకుంటారు బిడ్డ, ఏం కాదు కట్టుకోవచ్చు. ఇక అందరికీ ఆడపిల్లలు ఉంటారు, అన్నదమ్ముళ్ళు ఉంటారు, ఓ రోజు అవుతుంది ఓ రోజు కాదు. ఇక ఆ పెళ్లి కాని వాళ్ళకైతే ఎట్లన్నా కడతారు, కానీ ఇక పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకు ఇక ఇద్దరికి భార్య భర్తలకి కూర్చోబెట్టే కడతారు కదా. ఇంకా పిల్లలు ఉంటే పిల్లలు కూడా కడతారు, అందుకే ఇక గన్ని రోజుల వరకు కట్టుకోవచ్చు.
వదినే అన్న రాలేదా ఇంకా?
ఏమోరా పొద్దు నుంచి వస్తగాని వస్తగాని అంటుండు, మా చెల్లి వచ్చిందా అంటే రాలేదని చెప్పిన, అయితే పాటు వచ్చే వరకు వస్తగాని అన్నాడు, ఇంకా రానేలేదు. ఇక టైం చూస్తే పదకొండు అవుతుంది, ఇంకా వస్తాడేమో పాటు, లేదంటే ఫోన్ చేస్తూ ఉండు.
నిన్ననే వస్తామనుకున్నారా, ఇయ్యాల వచ్చినావు?
ఓ అదో పెద్ద కథ వదినే, చెప్తా నీకులే. ముందు అన్నకైతే ఫోన్ చెయ్యి, రమ్మని చెప్పు అన్నకి.
బాగున్నావా అత్తమ్మా?
ఆ బాగానే ఉన్నారా, మీరందరూ బాగుర్రా?
బాగానే ఉన్నాం అత్త.
మరి పిల్లల్ని ఇట్లా పట్టుకురాలేదేంద్రా నువ్వు?
ఇక మా ఆడపిల్లలందరూ ఇంట్లోనే ఉర్రక్క. ఇక వాళ్ళందరినీ అట్లే పెట్టేసి ఏమొస్తారు చెప్పు. ఇక వాళ్ళ పిల్లలతోటి ఆడుకుంటుర్రు. ఇక అందుకని చెప్పి నేనన్నా కట్టేసి పోదామని చెప్పేసి వచ్చిన. ఈ మనిషి అయితే ఎంత పిలిచినా రానే రాడు, ఏం చేస్తుండో ఏమో. ఇంకా ఏందయ్యా ఏడున్నావు, ఇంకా రాకపోతేవి? సబిత వచ్చింది. ఏందయ్యా గింతసేపా మరి అప్పటి నుంచి వస్తున్నా వస్తున్నా అంటివి. పిల్ల వచ్చింది, సబిత వచ్చింది, ఇక రాఖీలు కడుతుర్రు, ఇంకా రాకపా ఏందమ్మా నాయన అనేసి పిల్ల అడగబట్టే, ఏమి చెల్లె ఇట్లా అడగబట్టే, అన్నేంది వదిన ఇంకా రాలేదు ఇంటికి అనబట్టే, నువ్వు గింత గింత సేపు ఏం చేస్తావయ్యా పండుగ పూటల్లో కూడా?
ఏహే ఇంటి దగ్గరనే ఉన్నా వస్తున్నా గానీ ప్రతి దానికి ఓ ఫోన్ చేసి సతాయిస్తావు. ఎందుకు జరసేపు ఉండలేదంటనా మా చెల్లె?
ఏందయ్యా గట్లన పడితివి, ఇంకా పిల్ల కూడా పోవద్దా ఏంది? ఇక మళ్ళా వాళ్ళ ఆయనకి రాఖీలు కట్టనీకే వస్తారంట అట్లని చెప్పేసి పోతా అనేసి డబ్బునొచ్చింది. ఇక నువ్వేమో గింత నిర్లక్ష్యం చేస్తే ఎట్లయ్యా? నిన్ననేమో వస్తా అంటే వద్దన్నావు, ఇక నిన్ననే వస్తుండేనంట. ఇక అందుకని చెప్పేసి ఈ రోజన్నా డబ్బును పోయి కట్టేసి వద్దామని చెప్పి వచ్చింది. పిల్ల మళ్ళీ ఒక్కతుందంట ఇంటికాడ. ఇక వాళ్ళ ఆడపిల్లలు ఇట్లా వస్తారో ఏమో, నువ్వు తొందరగా వచ్చి కట్టించుకొని పోదురా.
ఆ ఇంటి బయటనే ఉన్న ఫోన్ పెట్టిగా.
ఈయన భలే ఉన్నాడు, ఫోన్ చేసి ఏడున్నవయ్యా అంటే గంతగానం కోపం కాబట్టి నా మీద.
చెల్లె బాగున్నావారా?
బాగున్నా, రాఖీ కడదామని వచ్చిన ఇంటికాడ ఉంటావు అనుకున్నా, నిన్ననే వస్తాంటదేమో వద్దంటివి, ఇవాళ వస్తేనేమో ఇంటికానే లేకపోతే ఏందన్నా? మేము ఇంటికి వచ్చి గని గని రోజులు ఉంటాం కానీ ఒక్కసారి నువ్వు ఇంట్లో కనిపించనే కనిపించవు, ఎప్పుడు సేను కానే ఉంటావు. ఈ గంతగానము ఎట్లా అన్నా నువ్వు మరి ఇంటి దగ్గర కూడా రాకుండా గానే ఉంటే ఎట్లా చెప్పు? మాకు కూడా అనిపిస్తుంది కదా, మా అన్న కూడా ఉంటే బాగుంటుంది మాతో పాటు జర పండగ వచ్చినప్పుడు అనిపిస్తుంది. ఏ పండగైనా సరే జరసేపు ఇట్లా కనిపిస్తావు పోతావు. ఈ రాఖీల పండుగ రోజన్నా ఇంట్లో ఉంటే ఏమవుతుంది అన్న నువ్వు? అత్తమ్మ తిననికి అన్ని తయారు చేస్తా నేను, ఇక మీరు అక్క పిన్ని వచ్చింది కదా రాఖీలు కట్టించుకోరి.
సరే పో బిడ్డ, తినను పోతారు పిల్లలు పో.
అక్క ఇటు మరలక్క కాలు మొక్తాము.
ఇక వచ్చే సంవత్సరం వరకు మంచిగా సంతానం కలగని మా తమ్మునికి మరదలికి. కాలు మొక్కితే సరిపోదురో, కట్నం పెట్టాలి.
<laughs> సరే అక్క పెడతా కానీ అయినా చీరలు తీసుకొచ్చిన అక్క మీకు.